ఒకటవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము Jeremiah ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. సహోదరి సహోదరులారా, పాత నిబంధనలో ఎన్నో నియమాలు ఉంటాయి. ప్రభువు నియమాలు ఇచ్చినప్పటికీ ఇశ్రాయేలు ప్రజలు వాటిని పాటించకుండా ఎన్నోసార్లు ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేస్తూ ప్రభువుని ఎంతగానో బాధ పెట్టారు. కానీ వారిపై ఉన్న గొప్ప ప్రేమతో ప్రభువు వారిని విడిచిపెట్టలేదు. ప్రభువు వారి పితరులతో చేసిన నిబంధనను ఇశ్రాయేలు ప్రజలు భంగం చేసినప్పటికీ ప్రభువు మరలా వారితో క్రొత్త నిబంధన చేయు దినములు రాబోతున్నాయి అని అంటూ ఉన్నాడు. వారి పాపములను క్షమిస్తాను అని, ఇంకెప్పుడు వాటిని జ్ఞాపకం చేసుకోను అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ క్రొత్త నిబంధన ఏమిటంటే, ఇశ్రాయేలు యూదా వారి హృదయములలో ప్రభు యొక్క ధర్మ విధిని ఉంచుతాను అని. అంటే పాత నిబంధనలాగా కేవలం నియమాలు కాదు, కానీ ఈ క్రొత్త నిబంధన హృదయాలలో చేసే గొప్ప మార్పు. వారి హృదయాలలో తన వాక్కుని ఉంచి కేవలం భయంతో కాదు, కానీ వారు ప్రేమతో ప్రభు యొక్క ఆజ్ఞలను అనుసరించాలి అని, బాహ్య ఆచారాలు కాదు కానీ హృదయాలలో మార్పుని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మనము కూడా ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను ఎన్నో చేసి ఉంటాము. నిజానికి మనల్ని శిక్షించడానికి ప్రభువునకు ఒక క్షణం చాలు, కానీ మన పాపములను క్షమిస్తూ మనపై కృప చూపిస్తూ ఉన్నాడు. తప్పులు పాపములు చేసిన మనకి ప్రభు ఒక నూతనమైన ప్రారంభాన్ని ఇవ్వబోతున్నాడు. ఇప్పటి వరకు మీరు ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి బాధ పెట్టారేమో, గతాన్ని తలుచుకొని బాధపడవద్దు, కానీ మన పాపములను క్షమిస్తాను అని, క్రొత్త నిబంధన మనతో చేస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. గతం గురించి ఆలోచించవద్దు, కానీ ప్రభువుతో నూతనంగా ప్రారంభించండి. కేవలం భయంతో కాదు, కానీ ప్రభువుని హృదయపూర్వకముగా ప్రేమిస్తూ ప్రభువునకు లోబడి భయభక్తులు కలిగి జీవిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన పాపములను చేసి మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని ఎంతో ప్రేమిస్తూ క్షమిస్తూ ఉన్నావు ప్రభువా. ఎంతో కృపను చూపిస్తూ ఉన్నావు తండ్రి. గతాన్ని తలుచుకుని బాధపడి కృంగిపోయే వారముగా కాకుండా మా పాపములను మీరు క్షమించారు అని గ్రహించి మరలా నూతనంగా మీతో సహవాసాన్ని మేము ప్రారంభించాలి తండ్రి. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి ప్రభువా. మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమిస్తూ ఏ విషయంలోనూ మిమ్మల్ని బాధ పెట్టకుండా మీకు లోబడి నమ్మకంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.